Chettubadi Telugu లోగిలి.
అందరికీ నమస్కారం. నేను మీ రాము, తెలుగు ఉపాధ్యాయుడు. చెట్టుబడికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్నేహం పాఠంలో మూడో భాగమైనటువంటి వైరస్ స్నేహం ఎలా ఉంటుందో చూడబోతున్నాం. వైరస్ స్నేహాన్ని గురించి చెప్పుకునే ముందు మనము భారతంలో ఒక ఘట్టాన్ని మనం తెలుసుకోవాలి. అది ద్రుపదుడు మరియు ద్రోణాచార్యుడి యొక్క బాల్యం గురించి తెలుసుకోవాలి. వీరిరువురు భరద్వాజ ఆశ్రమంలో అగ్నివేశుడనే గురువు దగ్గర బాల్యంలో విద్యను అభ్యసించారు. ఆ చనువుతో ఈయన తర్వాత కాలంలో ద్రుపద మహారాజు అయ్యాడు. ఈయనేమో ఒక ఆచార్యుడిగానే మిగిలిపోయాడు. ఆచార్యుడికి ఆ రోజుల్లో ఆశ్రమవాసులుగా ఆ శిష్యుల ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క శుశ్రూష ద్వారా వాళ్ళు చేసుకున్నటువంటి వివిధ సత్కార్యాల ద్వారా మాత్రం వచ్చేటువంటి లాభం తప్ప ఇంకేముండవు. అది గోదానాలు, అగ్రహారాలు ఇలాంటివి ఇచ్చేవాళ్ళు తర్వాత కాలంలో. అయితే అత్యంత పేదరికాన్ని అనుభవించినటువంటి మన యొక్క ద్రోణాచార్యుల వారు చివరకు తన బాల్య స్నేహితుడైనటువంటి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూపించినటువంటి తీరు ఎలా ఉంది? అహంకారానికి అద్దం పట్టే విధంగా అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి ద్రుపద మహారాజు యొక్క తీరుతెన్నుల్ని ఈ యొక్క స్నేహం పాఠంలో మనం చెప్పుకుంటాం. దానికి ముందు ఎపిసోడ్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. బాల్యంలో సాందీపుని దగ్గర చదువుకున్నటువంటి మన యొక్క సుధాముడైనటువంటి కుచేలుడు మరియు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా ఈరోజు చెడి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఎంతగా ఆదరించాడు. ఆయన యొక్క కష్టాలను తీర్చే నేనున్నాననేటువంటి భరోసా ఇవ్వడమే కాకుండా అష్టైశ్వర్యాలను అందజేశాడు సుధాముడికి. అది నిజమైనటువంటి స్నేహం అంటే. అంటే ఇచ్చిపుచ్చుకోవడం అనే కాదు, అర్థం చేసుకునేటువంటి తీరు ఆ మాత్రం ఉండదా? బాల్యంలో ఇద్దరు కలిసి చదువుకున్నటువంటి వారులే కదా. ముందుగా మనం చెప్పుకున్నాం కదా, స్నేహం యొక్క విలువలు మనం తెలుసుకున్నాం. ఆ దిశలో ఈరోజు వైరు స్నేహం అనేటువంటిది ఎలా ఉంటుందో మనం తెలుసుకోబోతున్నాము. రాచరిక మిడిసిపాటుతో, అధికార బలంతో ఆయన విర్రవీగినటువంటి ద్రుపద మహారాజు యొక్క తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయో ద్రోణాచార్యుడు అంతటి వాడు వెళ్ళి దేహి అని ఆవులను అడిగితే ఆయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం. సమశీల శృతయుతులకు, సమధనవంతులకు, సమసుచాత్రులకు తమలో సఖ్యమును వివాహమునగుగా కగునే రెండు అసమానులకు. సమశీల శృతయుతులకు, సమధనవంతులకు, సమసుచాత్రులకు తమలో సఖ్యమును వివాహమునగుగాక అగునే రెండు అసమానులకు. సమానమైనటువంటి స్వభావము మరియు విద్య, సంపద, ప్రవర్తన ఇవన్నీ సమపాలలో ఉండేవారికి మాత్రమే స్నేహం సాధ్యమవుతుంది. కానీ నీతో నాకు స్నేహితమేమిటి అంటూ తమ బాల్య స్నేహాన్ని హేళన చేశాడు ద్రుపద మహారాజు ధన మదంతో, అధికార మదంతో. ఇంకా ఏమంటున్నాడో చూద్దాం. ధనపతితో దరిద్రునకు, తత్వవితుండగు వానితోడ మూర్ఖునకు, ప్రశాంతుతోడ క్రూరనుకున్, రావణ సూరుతోడ భీరునకు, వరూదితోడ అవరూదికి, సజ్జనుతోడ కష్ట దుర్జనకు ఎవ్విదంబునను సఖ్యంబుదా నొడగూర్చునే, సఖ్యముదా నొడగూడ నేర్చునే అన్నాడు. అంటే అర్థం ఏంటి? ధనపతితో దరిద్రునకు, ధనవంతునికి మరియు కటిక పేదరికంలో ఉండేటువంటి ఆ కష్టాల్లో ఉండేటువంటి పేదవానికి, తత్వవితుండగు వాడితోడా అన్నీ తెలిసినటువంటి వాడితోటి మరియు ఏమీ తెలియనటువంటి మూర్ఖునికి, ప్రశాంతుతోడ కడు క్రూరునకున్ ప్రశాంతియుతంగా ఉండేటువంటి వాడికి మిక్కిలి క్రూరుడైనటువంటి వాడికి, రావణ సూరుతోడ భీరునకు భీకరమైనటువంటి పరాక్రమాలు కలిగినటువంటి వాడితోటి మరియు పిరికి పందలకు, వరూదితోడ అవరూదికి కవచం ఉన్నవాడికి కవచం లేనివాడికి, కష్ట దుర్జనుకు సజ్జనుతోడ అష్ట దుర్జనునకు మంచివాడికి మరియు సకల సకల శాస్త్రులు దుర్మార్గపు శాస్త్రులు ఉండేటువంటి దుష్టునికి ఏ విధంగా సఖ్యము చేకూరుతుందయ్యా ద్రోణ? కాబట్టి నీకు నాకు కూడా సఖ్యం పొసగదు అని ఎంత నిరాఘాటంగా ఏ మాత్రము ప్రేమాభిమానం అనేది చూపకుండా ఆ మాటలు మాట్లాడాడు. ఇంకొకసారి పద్యము. ధనపతితో దరిద్రునకు తత్వవితుండగు వానితోడ మూర్ఖునకు ప్రశాంతుతోడ కడు క్రూరునకున్ రావణ సూరుతోడ భీరునకు వరూదితోడ అవరూదికి సజ్జనుతోడ కష్ట దుర్జనునకున్ ఎవ్విదంబునన్ సఖ్యముదానొడగూడ నేర్చునే అని హేళన చేశాడు. తల వంపుతో బాధపడుతున్నటువంటి ద్రోణాచార్యుడు తరువాతి కాలంలో తన శిష్యుడైనటువంటి అర్జునుని ద్వారా తమ యొక్క ఆవుల మందనంతా కూడా మందించుకొని అతన్ని ఓడించడమే కాకుండా బంధించి గురువుగారికి గురుదక్షిణగా తెచ్చిచ్చినటువంటి తీరు మనం చూసాం. ఇలాంటి స్నేహితులు మనకు అవసరమా?
వైరు స్నేహం అంటే శత్రువుతో సమానంగా చూసేటువంటి స్నేహం అనేటువంటిది వలదు. స్నేహంకు ఉండేటువంటి విలువను మనం తెలుసుకోవాలి. పురాణాల్లో, ఇతిహాసాలు లాంటి ఘట్టాలు తెలుసుకున్న తర్వాత భవిష్యత్తులో ఈ యొక్క యుగంలో మానవులు ఏది మంచి స్నేహం, ఏది వైర స్నేహం, ఏది స్వార్థ స్నేహం, ఏది సజ్జన సాంగత్యం అనేది అర్థం చేసుకోవాలని ఈ ఈడు విద్యార్థులకి మన యొక్క ప్రభుత్వం వారు అద్భుతమైనటువంటి పాఠాన్ని అందిస్తున్నారు. తర్వాత అదే మహాభారతంలో స్వార్థ స్నేహం, స్వార్థంతో కూడా స్నేహం ఉంటుందా? ఓ బ్రహ్మాండంగా ఉంటుంది. అర్జునుని ఎదిరించేటువంటి మహాపరాక్రమవంతుడు కుమారాస్త్ర విద్య జరుగుతున్నప్పుడు కర్ణుని చూశాడు కౌరవ రాజైనటువంటి దుర్యోధనుడు. చూసి వావ్, ఏమి విలువిద్య, ఏమి యొక్క తీరు, ఏమి పరాక్రమము, నా శత్రువు అయినటువంటి అర్జునుని ఎదిరించేందుకు సరైనటువంటి వీరుడు దొరికాడని ఆ రోజే నిర్ణయించుకున్నాడు. అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. అవకాశం రానే వచ్చింది. నిండు సభలో కుల దూషణతో నువ్వు అర్హుడు కాదు, రాజు కాదు అంటూ తొలనాడుతూ ఉన్నప్పుడు కులమా అర్హతను నిర్ణయించున్నది అంటూ ఆయన అంగరాజ్యానికి కర్ణుణ్ణి అధిపతిగా చేసి సింహాసనం మీద అధిష్టి అధిష్టింప చేసుకొని ఆ విధంగా సోదర భావాన్ని చూపుతూనే తన యొక్క పంతాన్ని నెగ్గించుకొని చివరికి ఏ విధంగా ధర్మపరాయణుడైనటువంటి అధర్మాలతో కలిసి కలిగి ఉన్నటువంటి వారితో కలగటం వల్ల కలవటం వల్ల ఏ గతి పట్టాడు కర్ణుడు. దాన ధర్మాల్లో ఆరితేరినటువంటి మహానుభావుడు. అలాంటి వాడు కూడా తెలిసి కూడా విషవలయంలో చిక్కి దుష్ట చతుష్టయం వలలో చిక్కుకున్నటువంటి ఆ యొక్క కర్ణుడి యొక్క దీనగాథ చెప్పనలవి కాదు. కుంతీదేవి చెప్పిన, పాండవులు తెలియజేపరిచిన, శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు సవివరంగా వివరించి చెప్పినా కూడా అతను మరల్చలేకపోయాడు, అటు నుంచి రాలేకపోయాడు. ఆ ఊబిలో నుంచి కూరుకుపోయి అట్నే ఆయన మహాభారతంలో పరమపదించారు. కాబట్టి మంచి వాళ్ళతో స్నేహం అనేటువంటిది మనం తెలుసుకోలేకపోతే, చెప్పుడు మాటలు వింటే, మనకంత మంచి చేస్తున్నట్టుగా నటిస్తే తద్వారా వచ్చేటువంటి అపాయము ప్రాణహాని అనే సంగతి కర్ణుడి యొక్క స్వార్థ స్నేహం ద్వారా మనం తెలుసుకుంటాము. ఆ సందర్భంలో స్వార్థంతో కర్ణుని అంగరాజ్యానికి రాజుగా చేసినప్పుడు దానికి కృతజ్ఞతగా కర్ణుడు చెప్పినటువంటి ఆ పద్యము అద్భుతంగా మనకి ఇచ్చున్నారు. అదేంటో చూద్దాం. బృహదబ్ది మేఖలాఖిల మహీతల క్షత్రవర సమక్షమున మహామహిమాన్వితునిగా నన్నును మహీసుగా చేసి అతి సమర్థత వెలయున్.
అతి సమర్థత వెలయున్ అన్నాడు. బృహదబ్ది మేఖలాకిల మహీతల క్షత్రవర సమక్షమున మహామహిమాన్వితునిగా నన్నును మహీసుగా చేసితి అతి సమర్థత వెలయనన్, అతి సమర్థత వెలయన్. ఈ యొక్క సాగరం లాంటి విశాలమైనటువంటి ఎంతో గొప్పదైనటువంటి ఈ కురువర సమక్ష సమక్ష మధ్యలో నన్ను కూడా అలాంటి మహిమాన్వితునికి ఒక రాజుగా అంగరాజ్యాన్ని ఇచ్చి గౌరవించావు చూసావు, అది నా సమర్థత ప్రకాశింపజేశావు చూడు, నేను ఈ జన్మలో మర్చిపోలేను అనేటువంటి ఆ మాటని అద్భుతంగా ఇక్కడ కవి చెప్పడం జరిగింది. బృహదబ్ది మేఖలాకిల, సమస్త భూమండలంలోని రాజుల సమక్షంలో నన్నెంతో గౌరవించి రాజుగా చేశావు, దీనికి ప్రతిగా నేనేమి చేయాలో చెప్పు అని కర్ణుడు దుర్యోధనుణ్ణి అడిగినటువంటి ఆ ఘట్టము అత్యద్భుతము. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటయ్యా అంటే విద్యార్థి, అసలు స్నేహము దాని యొక్క తీరుతెన్ను, దాని యొక్క పారా పరాయణత్వం ఏంటి అనే విషయాన్ని మనము చివరగా మహాకవి చెబుతున్నాడు. ఇక్కడ సుదక్షిణ పరిణయకర్త అయినటువంటి తెనాలి అన్నయ్య కవి స్నేహం యొక్క గొప్పతనాన్ని చెప్పేటువంటి చివరి పద్యము స్నేహం పాఠంలో ఇచ్చినారు. అదేంటనేది ఒకసారి చూద్దాం. ప్రతి మనిషి స్నేహస్తం చా చాచాలని, స్నేహ మాధుర్యాన్ని ఆస్వాదించాలని, ఆ స్నేహం వ్యక్తి శ్రేయస్సుకు సమాజ హితాన్ని కోరుకున్నదై ఉండాలని చెప్పేటువంటి ఆ పద్యము ఎంత గొప్పదో ఒకసారి చూద్దాం. కలలోన నేనియున్ కపట కృత్యములేక కడసాగు గుణముల కలిమి చెలిమి, ధన మనోవంచకత్వము లేసమును లేక ఏపు దీపించిన ఎలిమి చెలిమి, ఎండురు మొదలులో వరపార్లు లేక ప్రాపుదాపుననైన బలిమి చెలిమి, ప్రాణంబు ప్రాణంబులై వింతలెదలేక హత్తినదగు జయం బలిమి చెలిమి, ఎలనిని ఎడమీక తగువగల్ కలిమి చెలిమి, చూసి వారించు బెరవారిన్ జులిమి చెలిమి, ఊళ్ళో సంగరిపురులచే నులిమి చెలిమి, చెప్పనిక నేల వారల చెలిమి బలిమి అన్నాడు. అంటే అర్థమేంటో ఒకసారి పద్యాన్ని సవివరంగా చెప్పుకుందాము. కలలోన నేనియున్ కపట కృత్యము లేక, కలలో కూడా ఎలాంటి ఆ కుట్రపూరితమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచన లేక కడసాగు గుణముల కలిమి చెలిమి, చివరిదాకా కొనసాగేటువంటి గొప్ప బలము స్నేహము. ధన మనో వంచకత్వము లేశమును లేక, మనసులో డబ్బు, సంపద, దీన్ని ఎట్లా దీన్ని ఎలా ఎత్తుకోవాలి, ఎలా సంపాదించాలనేటువంటి ఆ యొక్క మోసపూరితమైనటువంటి ఆ తీరు లేశమును ఇంత కూడా లేకుండా ఎండురు మొదలలో ఏపు దీపించిన ఎలమిచలేమి గొప్పగా ప్రకాశింపజేసేటువంటి స్నేహం చాలా గొప్పది. ఎండురు మొదలులో వరపారులు లేక ప్రాపు దాపుననైన బలిమి చెలిమి. ఇద్దరు యొక్క మనసులలో అరమరికలు అనేటువంటివి ఏ కోసాన లేకుండా ఆశ్రయం కల్పించేటువంటి గొప్ప మనసున్నటువంటి బంధము స్నేహము. ప్రాణంబు ప్రాణంబులై వింత లెదలేక హత్తిన దగు జయంబు బలిమి చెలిమి. ప్రాణంలో ప్రాణంలా చివరిదాకా చేయి హస్తం విడవకుండా ముందుకు సాగేటువంటి ఆ అనురాగ బంధము స్నేహము. ఎలని కెడమీక తగువల్ కలిమి చెలిమి, చూసి వారించు బెరవారి జులిమి చెలిమి, నూళ్ళు సంగరి సంగని రిపులువచే నులిమి చెలిమి, చెప్పనిక నేలవారల చెలిమి బలిమి అన్నాడు. చివరికి అంటున్నాడు ఇక్కడ, ప్రాణానికి ప్రాణమై కొద్దిపాటి ఎడబాటు కూడా లేకుండా హృదయానికి హత్తుకునే ఆత్మీయమైనటువంటి భావనే ఈ స్నేహమని, ఇలాంటి స్నేహం పంచడానికి పొందడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని, ఇతరులకు అవకాశం ఇవ్వకుండా తమ మధ్య ఉన్నటువంటి తగవులు నివారించే శక్తి గలది ఈ యొక్క చెలిమి, శత్రువులు నశింపజేసే అజేయ శక్తి ఈ యొక్క చెలిమి. కాబట్టి స్నేహితుని ఎంపిక చేసుకోవడంలో జాగరూకులై ఉండాలని, విజ్ఞత ప్రదర్శించాలని, సన్మార్గం వైపు నడిపించగలరని నమ్మిన వారితో స్నేహం పెంచుకోవాలని, మైత్రి మాధుర్యాన్ని పంచుకోవాలని, సుఖమయ జీవితాన్ని కొనసాగించాలని, తద్వారా వ్యక్తి అభివృద్ధితో పాటు సామాజిక అభివృద్ధి కూడా స్నేహం ద్వారా జరగాలని ఈ యొక్క తొమ్మిదో తరగతి విద్యార్థులు తెలియజేస్తూ, స్నేహ మాధుర్యాన్ని గురించి ఇంత చక్కగా మనకు అందించినటువంటి కవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్టుగా తెలుగు భాషను గౌరవించినటువంటి, అదేవిధంగా స్నేహానికి ప్రతీకగా నిలిచినటువంటి బాపు రమణలు చూడండి, చిరకాలం వాళ్ళు ఎంత అన్యోన్యత, ఒక సినిమా తీసినా ఒక కథ రాసినా ఎంత స్నేహభావంతో ఆ చిత్రాల ద్వారా వాళ్ళ యొక్క మనోభావాలు మనకు ఆదర్శం. అలాంటి మహానుభావుల యొక్క తీరుతెన్నుల్ని మనం గమనించాలి. ఆయన చనిపోయిన ఏడాదికే ఈయన కూడా చనిపోవడం జరిగింది. అది వాళ్ళ తీరు. అలాంటి స్నేహితుల యొక్క గొప్ప గొప్ప స్నేహితుల యొక్క తీరుల్ని, చరిత్రల్ని కూడా అర్థం చేసుకొని జీవితంలో స్నేహం విలువతో బతకాలని తెలియజేస్తూ, చెట్టుబడికి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని తెలియజేస్తూ, తెలుగు భాషను ఆదరించాలని కోరుతూ ధన్యవాదములు.
చెట్టుబడి తెలుగు లోగిలి.